సీఎం జగన్ బస్సు యాత్రకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక చంద్రబాబు జగన్పై హత్యాయత్నానికి పాల్పడ్డారని 1వ డివిజన్ కార్పొరేటర్ ఉద్దంటి సునీత ఆరోపించారు. ఓటమి భయంతోనే కూటమి నేతలు ఈ తరహా దాడులకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికల్లో కూటమి నేతలకు ప్రజలు ఓటు రూపంలో బుద్ధి చెప్పనున్నారని అన్నారు.
సీఎం జగన్పై, ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్పై జరిగిన దాడులను ఖండిస్తూ 1వ డివిజన్ కార్పొరేటర్ ఆధ్వర్యంలో గుణదల లెనిన్ నగర్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం కార్పొరేటర్ ఉద్దంటి సునీత మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై వెల్లంపల్లిపై దాడి చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. మేము సిద్ధం బస్సు యాత్రకు వస్తున్న స్పందన చూసి ఓర్వలేక ఇలాంటి దాడులు చేస్తున్నారని ధ్వజమెత్తారు. జన ప్రభంజనం చూసి ఓటమి చెందుతారన్న భయంతోనే ఈ కుట్రలు పన్నారని పేర్కొన్నారు. ఈ దాడికి ప్రజలు ఓటు రూపంలో బుద్ధి చెబుతారని వెల్లడించారు. కూటమి నాయకులు ఈ ఘటనకు బాధ్యత వహించాలన్నారు. సీఎం జగన్ చేస్తున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నారని, అందుకే చంద్రబాబు హత్యాయత్నం చేశారని ఆరోపించారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రను చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ కలిసి పెద్ద కూటమిలాగా చేసి బీజేపీని కూడా కలుపుకొని ఇలాంటి కుతంత్రమైన రాజకీయాలు చేస్తున్నారు. అది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టారో సంక్షేమ పథకాలు, దాన్ని ముందుకు తీసుకెళ్తా ప్రజల్లోకి ఎప్పుడు ఉండే నాయకుడు అంటే ఎవరన్నా ఉన్నారంటే మన వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే సంక్షేమం ఒక్కటే కాదు, అభివృద్ధి పథంలో కూడా ముందుకెళ్తున్నారు. దీన్ని ఎలా కొట్టాలో తెలియక రాజకీయంలో ఒక రాయి ద్వారా చెప్పి ఒక ప్రాణాలు తీసే ప్రయత్నం చేశారు. కానీ మేము దీన్ని తీవ్రంగా మేము మా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. సంక్షేమమే కాదు, రేపు అభివృద్ధి పథంలో కూడా మేము ముందుకెళ్తాము. ఈ రాజకీయంలో ఏదైనా ఉంది అంటే రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఇలాగ రాళ్ళ దాడి, కుతంత్ర రాజకీయాలు చేయకూడదని మేము కోరుకుంటున్నాను. రేపు మే 13 జరగబోయే ఎలక్షన్లో కూడా మేము 175 to 175 assembly ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 25 to 25 ఎదుర్కొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాను.